ఇప్పుడు మనం చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ ఇది. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, చికెన్ మసాలా ఒక స్పూను, ధనియాల పొడి ఇది ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ధనియాల పొడి మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవీ కూడా కొంచెం ఎక్కువగానే వస్తుంది, బాగుంటుంది. ఫైనల్గా కారం కారం ఒక రెండు స్పూన్లు వేసుకోండి, కారం బాగుంటుంది తినడానికి. దీంట్లోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు సరిపోద్ది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి అంతా మిక్స్ చేయడమే. ఇదిగోండి, ఇలాగ నీట్గా మిక్స్ చేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టాలి. పైన ప్లేట్ ఏదో ఒకటి పెట్టి. చికెన్ కర్రీ మనం చికెన్ మసాలా పట్టేలా పెట్టాం కదా, తర్వాత పొయ్యి ఆన్ చేసుకొని రెండు స్పూన్లు రెండు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు మామూలు ముక్కలు వేసుకొని వేసుకున్నా పర్లేదు, ఇలా మిక్సీ పట్టుకొని వేసుకున్నా పర్లేదు. ఇలాగంటే ఏంటంటే గ్రేవీ కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవచ్చు. ఇలా వేగనివ్వాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక చికెన్ మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసుకోవడం డైరెక్ట్. ఈ చికెన్ అంతా ఈ చికెన్ అంతా దీంట్లో వేసుకోవడమే. వేసుకొని ఒకసారి గట్టిగా కలపాలి అంతా. కలుపుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ దాకా మూత పెట్టి ఉంచండి.
స్టార్ట్. ఇదిగోండి మనకి చూడండి ఒకసారి, ఎలాగో పీసెస్లో నుండి వాటర్ రిలీజ్ అవుద్ది. ఇదిగోండి ఇలాగా ముక్క ఉడుకుతుందనంగా ఒకసారి కలుపుకొని ఇది ఒకసారి టేస్ట్ చేయండి. మీకు సరిపడా ఉప్పు కారం ఉందంటే వదిలేయండి ఇంకా అలాగా, లేదు అంటే మీకు కావాల్సినంత ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇదిగోండి మా దాంట్లో అయితే కొంచెం కారం చాలలేదు, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. సాల్ట్ కూడా కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు దీనికి తోడు కొంచెం చికెన్ మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా సరిపోద్ది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి నీట్గా కలుపుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అలా ఉడకనిస్తే ఇంకా చికెన్ కర్రీ రెడీ. ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచండి. ఇదిగోండి పీస్ కూడా ఎలాగో ఉడికిపోయింది. మొత్తం అంతా ఒకసారి ఉడికిపోయింది కాబట్టి మనం లాస్ట్లో చిన్న ఫినిషింగ్ టచ్ ఇద్దాం. కొంచెం కొత్తిమీర పుదీనా సరిపడా వేసుకొని మళ్ళీ ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేసి ఉంచేద్దాం. ఇంకా రెడీ.
ఆఫ్ చేసేయి.
ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయింది. ఒకసారి చూసుకోండి, వేడి వేడి చికెన్ కర్రీ. ఇంకా గ్యాస్ ఆఫ్ చేద్దాం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక వంద రూపాయలు ఫోన్పే చేయండి.